నమస్తే, welcome to NEWS 8. Renuka Yellamma educational society ఎన్నికల్లో BC రమేష్ గౌడ్, సురేందర్ గౌడ్ బలపరిచిన అభ్యర్థి జగలేటి నాగేశ్వర గౌడ్ ప్యానెల్ ఘన విజయం సాధించింది. 20 ఓట్ల మెజారిటీతో కిరణ్ గౌడ్ ప్యానెల్ పై విజయం సాధించింది. గౌడ కులస్తుల మద్దతుతో తాను విజయం సాధించినట్లు జగలేటి నాగేశ్వర గౌడ్ తెలిపారు. తన విజయానికి కృషి చేసిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలిపారు. ఈ సందర్భంగా బీసీ సంఘం నాయకుడు రమేష్ గౌడ్ మాట్లాడుతూ ఎన్నికల్లో విజయం సాధించిన నాగేశ్వర్ గౌడ్ కు అభినందనలు తెలిపారు. ఎన్నికలు తమ విధానం కాదని రమేష్ గౌడ్ తెలిపారు. ఎన్నికలు జరగకుండా కమిటీ ఎన్నుకోవాలని చివరి వరకు ప్రయత్నం చేసినట్లు తెలిపారు. అనివార్య కారణాల వల్ల ఎన్నికలు జరిగాయని, ఓడిపోయిన సభ్యుల అభిప్రాయాలను కూడా తీసుకుని ముందుకు వెళ్తామని స్పష్టం చేశారు.
ఈరోజు జరిగినటువంటి రేణుకా ఎల్లమ్మ ఎడ్యుకేషనల్ సొసైటీకి సంబంధించినటువంటి ఎన్నికలలో విజయం సాధించినటువంటి జగిలేటి నాగేశ్వరరావు గౌడ్ గారికి మరియు ఆయన విజయానికి కృషి చేసినటువంటి కుల పెద్దలకి, రేణుకా ఎల్లమ్మ సొసైటీ శాశ్వత సభ్యులందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఈ గెలుపు అనేటటువంటిది ఏదో పదవి కోసం కాదు, వీరిపైన మరింత బాధ్యత పెంచే విధంగా ఆ రేణుకా ఎల్లమ్మ అమ్మవారి ఆశీస్సులతో గుడి మరియు కళ్యాణ మండపం భవిష్యత్తులో మరింత అభివృద్ధి చెందేందుకు వీరిపైన చాలా బాధ్యతగా ఈరోజు గుడికి సంబంధించినటువంటి శాశ్వత సభ్యులందరూ కలిసి ఒక బాధ్యత అనేటటువంటిది పెట్టారు. ఆ బాధ్యతాయుతంగా ఈయనకు సహకరించినటువంటి మిత్రబృందం కావచ్చు, గతంలో ఉన్నటువంటి రేణుకా ఎల్లమ్మ సొసైటీ అధ్యక్షులు ప్రతి ఒక్కరు కూడా ఆయనకు సహకరించి భవిష్యత్తులో రేణుకా ఎల్లమ్మ సొసైటీని ఈ అనంతపురం జిల్లాలో చాలా ముందుకు తీసుకుని పోయేటటువంటి ప్రణాళికలు రచించాలనేసి ఈ సందర్భంగా అధ్యక్షుల వారికి తెలియజేస్తూ, ఏదైతే ఈరోజు జరిగినటువంటి ఎన్నికల్లో కిరణ్ కుమార్ గౌడ్ గారి ప్యానల్కి సంబంధించినటువంటి వాళ్ళు ఓడిపోయినప్పటికీ వారి యొక్క సలహాలు సూచనలు కూడా తీసుకొని వాళ్ళను కూడా కలుపుకొని అన్నదమ్ముల మాదిరిగానే ఈ జిల్లాలో అందరం కలిసిమెలిసి ఎక్కడ తారతమ్యాలు లేకుండా విభేదాలు లేకుండా, గతంలో కూడా నేను ఒకటే చెప్పాను, దాదాపు 2 సమావేశాలు కూడా నిర్వహించి ఎన్నికలకు వ్యక్తిగతంగా అయితే నా యొక్క అభిప్రాయం ఎన్నికలకు దూరం, ఎన్నికలు ఉండకూడదు అనేటటువంటిదే భావనతో దాదాపు అభిప్రాయ భేదాలు తీసుకొని 90% వరకు ఎన్నికలు లేకుండానే మాట్లాడడం జరిగింది. ఎక్కడో ఒకరో ఇద్దరు అభిప్రాయ భేదాలు ఉండటం వల్ల ఎన్నికలు జరిగాయి. ఎన్నికలు జరిగినంత మాత్రాన ఏదో అనుకోకుండా అందరూ కలిసి ఈ గుడి యొక్క అభివృద్ధి, ఈ గుడి అనేటటువంటిది అందరికి సంబంధించినటువంటిది, కళ్యాణ మండపాన్ని కూడా అందరికి సంబంధించినటువంటి కళ్యాణ మండపం, మన యొక్క ఐకమత్యంగా ఉండి ప్రతి ఒక్కరం కలిసి అన్నదమ్ముల మాదిరిగా ఉండి ముందుకు తీసుకొని పోవాల్సిందిగా కోరుతూ వారి యొక్క సలహాలు సూచనలు కూడా తీసుకొని వారి భాగస్వామ్యం కూడా ఈ గుడి యొక్క అభివృద్ధికి కొత్తగా ఎన్నికైనటువంటి ప్యానల్ ఏదైతే ఉందో నాగేశ్వరరావు గౌడ్ గారు కనుక అందరినీ కలుపుకొని ముందుకు వెళ్తారనేసి సందర్భంగా తెలియజేస్తూ, ఇంతగా సహకరించినటువంటి ఈ నాగేశ్వరరావు గౌడ్ గారికి, మరి సహకరించినటువంటి కుల పెద్దలందరికీ, కమిటీ సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, భవిష్యత్తులో అందరి సమిష్టి నాయకత్వంలో మాత్రమే ఈ గుడి అభివృద్ధి చెందుతుంది. ఎక్కడ తారతమ్యాలు కానీ, వర్గాలు కానీ, అభిప్రాయ భేదాలు కానీ లేకుండా ప్రతి ఒక్కరిని కలుపుకుంటాం. ప్రతి ఒక్కరి యొక్క అండదండలతోనే ఈరోజు ఏ విధంగా అయితే రేణుకా ఎల్లమ్మ సొసైటీ గతం నుంచి అభివృద్ధి చెందిందో భవిష్యత్తులో కూడా, ఎందుకంటే గతం నుంచి కూడా వీరందరూ కూడా ఆ రేణుకా ఎల్లమ్మ తల్లికి ఎనలేనటువంటి సేవా కార్యక్రమాలు, సేవలు చేసినారు కాబట్టి ఈరోజు అమ్మవారి ఆశీస్సులు కూడా వీరిపైన మెండుగా ఉన్నాయని తెలియజేస్తూ, అదేవిధంగా ఎవరైతే ఈ ప్యానెల్లో పోటీ చేసినటువంటి అభ్యర్థుల యొక్క సహకారాలు కూడా అవసరం, వారి యొక్క సలహాలు సూచనలు కూడా అవసరం. అందరి సలహాలు సూచనలు తీసుకొని ఈ యొక్క అభివృద్ధికి కంకణం కట్టుకొని భవిష్యత్తులో ఎక్కడ లేనటువంటి అభివృద్ధిని ఈ గుడి కళ్యాణ మండపం జరుగుతుంది.
ఇంతటి ఘన విజయాన్ని మాకు మా అభ్యర్థికి, మేము బలపరిచిన అభ్యర్థికి విజయాన్ని అంకితం చేసిన ప్రతి సభ్యునికి ముందుగా పాదాభివందనం తెలియజేసుకుంటూ, ఈ విజయం ప్రతి ఒక్కరి విజయం. ఈ విజయానికి, ఈ ఎలక్షన్కి చాలా మనము సర్దుబాటు చేసుకొని ఈ ఎలక్షన్ వరకు రాకోకుండా, ఏదో పెద్దల సమక్షంలో ఇంత దూరం లేకోకుండా ప్రతి ఒక్క మా కులంలో ఉన్న సభ్యులు ప్రతి ఒక్కరూ మా కుటుంబము ఒక బంధుమిత్రులే, కానీ ఇంతటి దూరం తెచ్చినారు కాబట్టి మనం ఎలక్షన్ల వరకు తీసుకురావడం జరిగింది. వీటి వరకు తెచ్చినా కానీ ఇంతటి ఘన విజయాన్ని మనకి ఇచ్చిన మా శాశ్వత సభ్యులకు ప్రతి ఒక్కరికి అభినందనలు తెలియజేసుకుంటూ, మేము బలపరిచిన అభ్యర్థి నాగేశ్వరరావు గారు ఘన విజయం సాధించడం చాలా మాకు గర్వకారణంగా ఉంది. ఈ విజయం ప్రతి ఒక్కరి విజయం అని తెలియజేసుకుంటూ, రానున్న గుడి మేనేజ్మెంట్కు ఏమి సలహాలు సూచనలు కావాలన్నా కిరణ్ కుమార్ గౌడ్ గారు బలపరిచిన అభ్యర్థి బలపరిచిన వారి సూచనలు సలహాలు తీసుకొని మున్ముందు ఇంకా డెవలప్ చేయడానికి మేము కృషి చేస్తామని మేము తెలియజేసుకుంటూ, అదేవిధంగా ప్రతి ఒక్కరి సలహాలు సూచనలతో ఇంకా నాలాంటి యువత ముందుకు వచ్చి ఇంకా ఈ జిల్లాలోనే రేణుకా ఎల్లమ్మ సొసైటీ ఈ టెంపుల్ దినదినాభివృద్ధి మనం డెవలప్ చేస్తారని తెలియజేసుకుంటూ, రేణుకా ఎల్లమ్మ శాశ్వతులు మరొకసారి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
రోజనే చెప్పాలి. ఎందుకంటే దాదాపు 20 సంవత్సరాల నుండి ఈ యొక్క రేణుకా ఎల్లమ్మ సొసైటీకి సంబంధించినటువంటి కమిటీ ఏర్పాటు చేసుకోవడాన్ని నుండి ఈ రోజు వరకు ఎంతో బాధ్యతాయుతంగా చేశాం. కాబట్టి ఈ రేణుకా ఎల్లమ్మ సొసైటీ శాశ్వత సభ్యులైతే ఏమి, మిగతా వారైతేనేమి, ప్రతి ఒక్కరూ వాళ్ళ ఒక శ్రీ రేణుకా ఎల్లమ్మ అమ్మవారి ఆశీస్సులతోనూ వారందరి యొక్క సమిష్టిమైన ఒక ప్రయత్నం చేసి ఈ విజయాన్ని సాధించడం జరిగింది. ఇదందరి విజయమే. ఇది ఇప్పటి వరకు చేసిండేది ఒకటి, ఇప్పటి నుండి ఇంకా ఎక్కువ బాధ్యత అయింది. 20 సంవత్సరాలు చేసిండేది ఒకటైనది, ఇక్కడి నుండి ఇంకా ఎక్కువ బాధ్యతగా చేయాల్సి ఉంటుంది. ఇప్పుడు రమేష్ గారు చెప్పినట్లు ప్రతి ఒక్క విషయంలోనూ అందరి యొక్కని కలుపుకొని, అందరి యొక్క సూచన తీసుకొని ప్రతి ఒక్క దానికి, ముఖ్యంగా ఈ విజయానికి రమేష్ గౌడ్ ప్రధాన పాత్ర పోషించినట్లే. ఎందుకంటే ఒక మంచి ఆలోచనతో ఆయన ముందుకొచ్చి అందరినీ కలుపుకొని పోవడం వల్ల కొందరు తెర వెనక రాజకీయం చేసి కులంలో వేరే రకంగా ఆలోచన చేసినప్పుడు అందరూ ఒక ఐక్యత ఉండాలన్న ఆలోచనతోనే 2 కాదు 5-6 సార్లు కూర్చోవడం జరిగింది. కానీ అది యొక్క మరి నాకు తెలిసినంత వరకు ఈ ప్రదేశంలో ఏం జరిగినా అమ్మవారి ఆశీస్సులతోనే జరుగుతాయి. ఇది కూడా ఒక మంచి సంకేతం ఇవ్వాలన్న ఆలోచనతోనే అమ్మవారు కూడా జిల్లాలో ఉన్నటువంటి ప్రతి ఒక్క ఈడు కులస్తులని ఆంధ్రప్రదేశ్లోనే ఈ జిల్లాని గుర్తించేటట్లు అందరి సహకారంతో చేస్తాము. త్వరలో కూడా గౌడ్ సంఘాన్ని ప్రక్షాళన చేసి ఈ జిల్లాని రాష్ట్రంలోనే ఒక మంచి జిల్లాగా అందరినీ తెప్పిస్తారని చెప్పేసి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ, అదేవిధంగా ప్రతి ఒక్కరికి నా విజయానికి సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున పేరు పేరున అభినందనలు తెలియజేస్తూ, అదేవిధంగా పోలీసు సిబ్బంది వారు సిఐ గారు పొద్దుటింటి ఇప్పటి వరకు పక్కగా పోకోకుండా వాళ్ళ సిబ్బందితో ఇక్కడ ఉండి ఏమాత్రం ఇది లేకున్నట్లుండి, కానీ లాస్ట్లో ఒక మాట అన్నారు, మేము ఇంతవరకు ఎన్నో చూసాం కానీ ఇంత ప్రశాంతంగా చేసుకున్నారంటే అది చాలా సంతోషం అని చెప్పేసి వాళ్ళు కూడా మాకు చెప్పడం జరిగింది. ఇదే యొక్క మంచి ఆలోచనతోనే అందరినీ కలుపుకొని ముందు ముందుకి భవిష్యత్తులో ఒక గుర్తింపు తీసుకొని వస్తామని చెప్పేసి ఈ సందర్భంగా.